శ్రీ గురుభ్యో నమః. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వరాస్త్ర ప్రయోగంతో భండాసురునితో సహా శూన్యకా నగరాన్ని దగ్ధం చేసిన అమ్మ. శూన్యకా నగరంలో ఉన్న మగవారందరూ యుద్ధంలో పాల్గొన్నారు. మరి యుద్ధభూమిలోకి రానివారు స్త్రీలు, శిశువులు. ఇక్కడ శిశువులు అంటే బీజదశలో ఉన్న రాక్షసులు. ఇక్కడ స్త్రీలు అంటే రాక్షస జాతిని ఉత్పత్తి చేయగలిగేవారు. కాబట్టి భండునితో సహా వాని పట్టణాన్ని సైతం సమూలంగా దగ్ధం చేసేసింది అమ్మ. కర్మ నాశనమే కాదు, కర్మ బీజ నాశనం కావడమే పరమార్థం. సంగత్వమే కర్మ, నిస్సంగత్వమే అకర్మ. సత్సంగమే కర్మ బీజ నాశనం. సత్సంగం వల్ల నిస్సంగత్వం, నిస్సంగత్వం వల్ల నిర్మోహత్వం, నిర్మోహత్వం వల్ల నిశ్చలతత్వం, నిశ్చలతత్వం వల్ల జీవన్ముక్తి కలుగుతుంది. లేని దానిని ఉన్నట్లు భ్రమింపజేసేవాడే భండాసురుడు. అందుకే వాని నగరం పేరు శూన్యకా నగరం. ఏమీ లేని దానిని ఉంది అనుకుని ఆ ఉందనుకున్న దానికోసం తాపత్రయపడుతూ అనవసర వ్యవహారాన్ని చాలా పెంచేసుకుంటూ అసలు సత్యాన్ని మర్చిపోయాం. సినిమా కథలో లీనమై తెరను మర్చిపోయినట్టు ఉన్న సత్యాన్ని లేదనుకుంటున్నాం, లేని ప్రపంచాన్ని ఉందనుకుంటున్నాం. ఇదే మిథ్య, ఇదే శూన్యకా నగరం. అనాత్మభావాల బస్తా భండుడు, ఆత్మభావాల బస్తా గురువు. లేని దానిని తీసివేసి ఉన్నదానిని పెట్టడమే గురువు చేసే పని. నిజానికి లేని దానిని తీయనూలేము, ఉన్నదానిని పెట్టనూలేము. లేని దానికి ఉనికి లేదు, ఉన్నదానికి లేమి లేదు. ఇదే జ్ఞాన సారము. భండాసురుడు అంటే ద్వైత ప్రవృత్తి, లలితమ్మ అంటే సద్గురువు, కామేశ్వరాస్త్రం అంటే చిదాగ్ని, జ్ఞాన ప్రబోధం. సూర్యుడు ఉదయించగానే చీకటి సూర్యుడిలో కలిసిపోయినట్లు, గురువు ప్రబోధించగానే అజ్ఞానం జ్ఞానంలో కలిసిపోయినట్లు. కామేశ్వరాస్త్రంతో భండాసురునితో సహా రాక్షసరాజ్యమంతా శివునిలో కలిసిపోయింది. అమ్మ నామం పట్టుకొని భక్తి సాధన చేసినా, నేతి నేతి అంటూ జ్ఞాన సాధన చేసినా పరమపదానికి చేరిపోయిన మహనీయుని స్థితిని సూచించే నామం ఇది. ఈ శరీరం నేను కాదు అని లోపల ఉండి ఎవడు తెలుసుకుంటున్నాడో వాడే నేను, వాడే ఈశ్వరుడు. ఈ అనుభవంలో స్థిరపడిపోతే శరీరం మీద మమకారం ఉండదు. కూలీకి బరువు మోస్తున్నట్లు ఉంటాడు. ఎప్పుడెప్పుడు ఈ బరువు శరీరం దించేద్దామా అని ఉంటాడు. అటువంటి మహనీయులు రమణులు, సదాశివ బ్రహ్మేంద్రులు, రామకృష్ణులు. ఎండిన వేరుశనక్కాయలో గింజ విడిపడి గలగలమని శబ్దం వచ్చినట్టు జ్ఞాని తన నుంచి తాను అలా విడిపడి ఉంటాడు. మరణించి జీవించడం అంటే ఇదే, తన నుంచి తాను విడిపడడం.
తన స్టేషన్ రాగానే రైలు దిగేస్తాం. రైలు ఎటు వెళ్తుందో కూడా చూడం. గమ్యం చేరుకున్న జ్ఞాని దేహం ఎటుపోయినా అసలు పట్టించుకోడు. భగవాన్ను ఒకరు అడిగారు, మీరు ఊరికే అలా ఉంటారు, అలా ఉండడం వల్ల ఏమి ప్రయోజనం అని. గురువు శరీరంలో ఉండడం శిష్యులకు ప్రయోజనం అన్నారు భగవాన్. అంతేగా, చెట్టు ఎండలో నిలబడి ఉంటుంది. చెట్టు నీడ చెట్టుకు ఉండదు. బాటసారులు ఆ నీడను అనుభవిస్తారు. బంగారం వల్ల బంగారానికి ఏ ప్రయోజనమూ ఉండదు, ఇతరులకు ప్రయోజనం ఉంటుంది. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు బ్రహ్మమే అయిపోతాడు. అందుకే రమణులను భగవాన్ అన్నారు. యుద్ధం పూర్తి అయ్యాక గెలిచినవాడొక్కడే మిగులుతాడు. భండు, భండాసుర సైన్యం, భండాసుర నగరం మొత్తం పోయాక అమ్మ ఒక్కటే మిగిలింది. ఇదే చాందోగ్యం చెప్పిన ఏకమేవా ద్వితీయం బ్రహ్మ. ఆ ఏకాత్మ స్థితి వల్ల జ్ఞాని హృదయంలో ఆనందవృష్టి కురిసినట్లు అసుర సంహారం పూర్తి కాగానే దేవతలు ఆనందంతో అమ్మవారిపై పూలవర్షం కురిపించారు.